హలో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎప్పుడో నెల రోజుల పైనే అయింది పెట్టాల్సింది, మర్చిపోయాను, అలా ఉండిపోయింది షెడ్యూల్లో. సో షెడ్యూల్ కాదు, ప్రైవేట్లో ఉండిపోయిందండి, చూసుకోలేదు. మా మనవరాలు మెచ్యూర్ ఫంక్షన్ అనమాట, అంటే మెచ్యూర్ అయిన రోజు అనమాట. అయితే మేము 4 రోజులే కూర్చోపెడతామన్నమాట. అయితే ఎలా కూర్చోపెడతాము ఏంటి అనేది, మా కమ్యూనిటీలో ఎలా చేస్తాము అనేది మీకు చూపించడానికి చూపిస్తున్నాను, వీడియో తీస్తున్నాను అనమాట. ముందుగా అయితే అడుగున కొబ్బరాకు వేసామండి, చిన్న ముక్క, మళ్ళీ పిల్లకి పడుకోవడానికి ఇబ్బంది అవుతుందని అది దాని మీద తాటాకు చాప వేసామన్నమాట. మెయిన్ తాటాకు చాప వేస్తాము. కొబ్బరి చాప అల్లింది ఉంటే అది వేయచ్చు, కానీ మాకు సడన్గా అవ్వడం మూలంగా మాకు ఎక్కువ రోజులు ఉండదు కదా, అల్లి తెప్పించే అంత టైం లేదు. అందుకని కొబ్బరి మట్ట ఉంటుంది కదా, లేతది కాస్త ముందర ఉన్న కొమ్మ కట్ చేసి వేసాము. దానిపైన ఏమో తాటాకు చాప వేసాము. వేసిన తర్వాత 5గురు ముత్తైదువులు పట్టుకుని మేము తెల్లటి చీరే కడతాము, అలాగే తెల్లటి పంచ వేస్తాము. సో ఏంటంటే 3 రోజులు కూర్చుంటుంది పాపాయి. 3 రోజుల తర్వాత 4వ రోజు స్నానం అనమాట. మాకంతే, మేము అంతకంటే ఎక్కువ రోజులు కూర్చోపెట్టమన్నమాట. అయితే కూర్చోపెట్టేటప్పుడు ఏం చేస్తామంటే ఆ చాప మీద గోధుమలు వేస్తాం, గోధుమలు కాదు సారీ, ధాన్యం వేస్తామన్నమాట. వడ్లు ఏంటంటే అది పంట కదండి మంచిగా, అందుకోసం అని చెప్పి వడ్లు వేస్తాము. వడ్లు వేసిన తర్వాత అలాగే కొబ్బరి బొండము, తర్వాత కొబ్బరి ఆకుతోటి ఉంటే తాటాకు ఉంటే తాటాకుతోటి బొమ్మ చేస్తాము, లేదా కొబ్బరాకు ఉంది కాబట్టి కొబ్బరాకుతోటి బొమ్మ చేసాము. చేసి అలాగే పిల్లకి చాకు కూడా ఇస్తాము. ఎందుకంటే పూర్వము బయట ఉండేవి కదండి బాత్రూములు, అందుకోసం అని చెప్పి ఆ బాత్రూములు దగ్గరికి వెళ్ళడానికి పిల్లలకి చీడపీడలు, I mean అంటే దుష్టగ్రహాలు ఏమన్నా అంటుకుంటాయి ఫస్ట్ టైం అయినప్పుడు, పిల్ల అని పెద్ద మనిషి అయినప్పుడు అని చెప్పి ఈ చాకును తర్వాత బొమ్మ ఇచ్చేవారనమాట. బొమ్మ చాకు దగ్గర చాకు పట్టుకుని బాత్రూమ్కి వెళ్ళేవాళ్ళం మేమైతే చిన్నప్పుడు. బాత్రూమ్ బయట ఉండేది కాబట్టి అది చాకు పట్టుకుని వెళ్ళేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే ఈ ఇళ్లల్లోనే ఉంటున్నాయి కాబట్టి బాత్రూమ్లు ఏదో శాస్త్రానికి చెయ్యాలి కాబట్టి బొమ్మ, చాకు, కొబ్బరి బొండం అన్నీ పెడతాము. అలాగే 5 మధ్యలోనూ 4 మూలల కొబ్బరి, ఎండు కొబ్బరి కురుడీలు పెడతామన్నమాట. యాక్చువల్గా అయితే మా పిల్ల తినలేదు కానీ ఆ కొబ్బరి కురుడీలు, బెల్లము పిల్ల తినేయాలన్నమాట. టైం ఎక్కువ ఉంటే తినేదండి. పాపం ముందు రోజు అర్ధరాత్రి అయ్యింది. తర్వాత రోజు కూర్చోపెట్టేటప్పటికే మాకు 11:30 12 అయిపోయిందండి. అంటే ముహూర్తం చూసుకుని కూర్చోపెడతాం, వర్జం దుర్ముహూర్తం లేకుండా చూసి కూర్చోపెడతాం అన్నమాట. అందుకోసం అని పాపం రాత్రి 12ంటికో ఎప్పుడు అయిందండి, 11:30 12 ఆ టైంకి అయ్యింది. మర్నాడు పొద్దున కూర్చోపెట్టేటప్పటికి 11:30 12 అయిపోయింది. సో అందువల్ల ఏంటంటే ఇంకా పిల్లకి ఉన్నదల్లా 1.5 రోజే, అందులోనూ అలాంటివి తినడం అస్సలు అలవాటు లేదు కదా. సో ఈ కాలం పిల్లలకి అలాంటివి ఉండదు కదండి. పూర్వం మనం అంటే తినేవాళ్ళము. అలాగే పిల్లని బొట్టు పెట్టుకుని చక్కగా ఒళ్ళంతా పసుపు నలుగు పెట్టినట్టుగా పసుపులో నూనె కలిపి ఒళ్ళంతా రాసుకుంటుంది. అలాగే తెల్ల చీర కడతామన్నమాట. ఒంటి మీద ఉన్న బట్టలతో అయినప్పుడు ఆ బట్టలు చాకలికి వెళ్ళిపోతాయి. తర్వాత మేము తెల్ల చీర కడతాము. తెల్ల చీర కట్టి కూర్చోపెడతామన్నమాట. ఆ తర్వాత పసుపు దంచి, పసుపుని కూడా ఆ దంచిన పసుపు యొక్క పొడి ఉంటుంది కదా, అది నాలుగో రోజు స్నానంలో నలుగు పిండిలో కలిపి పోస్తామన్నమాట. మా మరదలు దంచుతోంది చక్కగాను. ఆ తర్వాత చిమ్మిలు దంచామన్నమాట. చిమ్మిలు కూడా దంచేసేసి పిల్లకి అలాగే హారతి ఇచ్చేసి చిమ్మిలు కూడా దంచేసి ముత్తైదువులకి పెట్టేసామన్నమాట ఆ రోజు. ఇంకా హారతి అది ఇచ్చేసేసి అందరము, మేమైతే ముట్టుకోమండి అసలు 5 రోజులు కూడా, ఈ 4 రోజులు కూడా ముట్టుకోము. నాలుగో రోజు స్నానం అయిన తర్వాత బ్రాహ్మడు వచ్చి, పంతులు గారు వచ్చి పుణ్యవచనం చేసిన తర్వాత ముట్టుకుంటామన్నమాట. అప్పటిదాకా ముట్టుకోము. ఆ నీళ్లు చల్లిన తర్వాత పిల్ల మీద అప్పుడు ముట్టుకుంటామన్నమాట. అప్పటిదాకా ముట్టుకోము. నాలుగో రోజు స్నానం కూడా చాకలి అమ్మాయి వచ్చి పోస్తుందన్నమాట. ఒళ్ళంతా నలుగు పెట్టి చేసి చాకలమ్మాయి స్నానం పోస్తుంది.
శ్రీ పార్వతీ దేవి చేకొనవే శైల కుమారి మా పూజలియే తల్లి
చూసారు కదా. అయితే ఏమండి వీడియోలు సరిగ్గా రాలేదు ఫోటోలు అని అనుకోకండి. మా వారికి అస్సలు ఫోటోలు తీయడం కానీ వీడియోలు తీయడం కానీ అస్సలు రాదు.
శంకరి గౌరీ శంకరి. అది చూడవే లిరిక్స్.
చూసారు కదా.
కొంత మా అల్లుడు గారు తీశారు, అవి కాస్త బాగానే కనపడుతున్నాయి. కొన్ని మధ్యలో నేను తీశాను, అవి కొంచెం పర్వాలేదు. కానీ మా వారు తీసిన మాత్రం సాగర సంగమం ఫోటోలు అనమాట. అందుకోసం అని చెప్పి మీకు తెలిసి ఉంటుంది కదా, చూశారు కదా. ఇక్కడ ఐదుగురం, మా ఆడపడుచు, మా మరదలు, నేను, అలాగే వాళ్ళ అపార్ట్మెంట్లో ఇద్దరు ఉన్నారు, వాళ్ళు వచ్చారు. ఐదుగురు ముత్తైదువులు అనమాట. అలాగే మా చిన్నమ్మాయి రాకూడదని రాలేదు ఆ రోజు. వాళ్ళ అత్తయ్య గారి ఇదిలో అజమాయిషీలో ఎలా చేయాలో చెప్తున్నారు, అన్నీ చేస్తున్నామన్నమాట. అంటే ఆవిడ ఇంటి పేరు గలవాళ్ళు కాబట్టి, ఆవిడ ముత్తైదువే కానీ ఇంటి పేరు గలవాళ్ళు కాబట్టి ఐదుగురిలో ముత్తైదుల్లో లెక్కరారనమాట.
యోగా పోజ్.
బయట వాళ్ళకే చేస్తారనమాట, ఇదంతా బయట వాళ్ళే చేస్తారు. అందుకోసం అని చెప్పి బయట వాళ్ళనే పిలిచాము. కానీ పాపం మా బాగా అలసిపోయిందండి పిల్ల, ఎందుకంటే ముందు రోజు రాత్రి అయ్యింది కదా. చూసారు కదా, పసుపు కుంకుమ అది అంతా ఇచ్చి బొట్టు పెట్టుకో. పాపం దానికి అస్సలు తెలియదండి, అందరూ దానికి అంతా కొత్త కొత్తగా ఉంది.
చిన్న చిన్న
సో ఏంటంటే అందరం హారతి ఇచ్చి
చిన్నగా అమ్మా, చక్కగా నీట్గా పెట్టుకుంటాను.
అక్షింతలు వేసి కూర్చోపెట్టాము. ఆ తర్వాత అందరం భోజనాలు చేసేసామన్నమాట.
వాళ్ళ అమ్మ ముందు అమ్మ వేయాలి,
చేయి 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 చేయి, జాగ్రత్తమ్మా. అమ్మ
తర్వాత మామగారు వేయాలి. మా అమ్మ అమ్మమ్మ వేయండి. ముందు ఏదైనా తల్లిదే.
చక్కగా చదువుతూ మంచి విద్యావంతురాలే, విద్యావంతురాలే, ఆరోగ్యాలు గైలు వర్ధిల్లు. ఇదేంటి అమ్మ, అది కుంకుమ పట్టు.
చేయబట్టు నాన్న, ఒక్క చేయి నాన్న.
అది పట్టుకో.
చూడు చూడు,
అక్షంతలు కూడా ఇవ్వు వాళ్ళకి, వాళ్ళ నాన్నకి ఇవ్వు.
బొట్టు పెట్టుకో చక్కగా.
దేవుడి దగ్గర పెట్టి దీపం పట్టుకెళ్ళి ముందు
పెట్ట ఉండండి, వాళ్ళ నాన్నగారు కూడా వేయాలి. అరే ఆదిత్య, వేయాలి రా తాతగారు కూడా, మీ వారికి కూడా ఇవ్వాలి.
అవునా? అయ్యే అందరూ
ఈయన కూడా అమ్మా వెళ్ళు,
అయ్యో వీళ్ళందరూ.
నువ్వు మీ ఆయన కలిసి వెయ్యి.
అక్కకి దండం పెట్టాలి. దండం పెట్టు అక్క, నేను ఉన్నా అని చెప్పు.
ఇదే ఛాన్స్ నీకు. వాడు చూడు దండం పెట్టేస్తున్నాడు.
అట్ని
ఇది ఆనున్నట్టేగా.
అక్కకి దండం పెట్టుకున్నారు వాళ్ళ నాన్నమ్మ, అందుకని చెప్పు.
అదే వాడు చీర కట్టుకున్నాడు అప్పటికే పెద్దది.
ఇక్కడ వాళ్ళ అక్కకి ఏదో పూజ చేస్తున్నాం అనుకుని వాళ్ళ తమ్ముడు వచ్చి దండం పెడుతున్నాడండి.
సరే,
నవ్వుకున్నాం అందరమును. తర్వాత మేమిద్దరం కూడా అక్షింతలు వేసామండి.
సరిగ్గా మొక్కునా, అస్సలు కాంప్రమైజ్ లేదమ్మా.
పాపం కరెక్ట్గా అదే టైంకి వాళ్ళ తాతగారికి, అంటే నానమ్మ తాతగారికి, ఆయనకి కొంచెం ఆపరేషన్ ఏదో అయ్యింది కాలికి, అందుకోసం అని చెప్పి నీ ఆపరేషన్ అయిందని ఆయన హాస్పిటల్లో ఉన్నారు. పాపం అటు చూసుకుంటూ ఆవిడ ఇటు వచ్చారు. అలాగే ఇంకా నాలుగో రోజు అన్నమాట. ఇంకా ఇదంతాను ఫంక్షను హడావిడి.
ఏంటంటే మేము తర్వాత చేసింది పుణ్యావచనం అనమాట. బ్రాహ్మడు వచ్చారు, పంతులు గారు వచ్చి పుణ్యావచనం అది చేయించారనమాట. చేయించిన తర్వాత ఆ రోజు ఇంకా ఐదుగురు ముత్తైదులకి భోజనం పెట్టుకోవాలి. అంటే అరిస దోశ వేస్తామండి మేము బంతిలో. అరిస ముక్క అందరం కూడా ఐదుగురం కూడా తల ముక్క అరిస ముక్క పిల్లకి పెట్టి, అలాగే దోశలు కూడా వేస్తాం కదా, దోశల ముక్కలు కూడా తల ముక్క మనం ఇష్టట్లో ఎంగిల్ చేయకుండా పిల్లకి పెట్టాలన్నమాట. బంతిలో మేము అలా చేస్తాము. యాక్చువల్గా ఆ రోజు ఫంక్షన్ చేస్తే మెనూలో అవి కూడా ఉంటాయి. లేదంటే ఐదుగురికి ఖచ్చితంగా అది ఐదుగురికి భోజనం పెట్టినప్పుడు అది పెట్టేస్తామన్నమాట, అలా పెడతామన్నమాట. ఒక పక్క పంతులు గారు వచ్చి పూజ చేయిస్తుంటే నేనేమో ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి వంట చేసేస్తున్నాను అనమాట. ఎంతమంది 10 మంది కదండి, అందుకోసం అని చెప్పి నేను ఇంట్లో చేసేస్తున్నాను. యాక్చువల్గా చూసాము ఎవరైనా క్యాటరింగ్ దొరుకుతుందేమో అని, దొరకలేదండి. కొత్తగా వెళ్ళారు మా అమ్మాయి వాళ్ళంతా, క్యాటరింగ్ చేసేవాళ్ళు ఎవరు తెలియలేదు, అందుకోసం అని చెప్పి ఇంకా నేనే చేసేసాను. నేను మా అమ్మాయి కలిసి చేసేసాము. తను పూజ అయిపోయిన తర్వాత తను కొంత వంట, నేను కొంత వంట చేసేసామన్నమాట. చక్కగా చాలా బాగా జరిగిందండి ఫంక్షన్ అయితేను.
ఆరోగ్యమస్తు, స్వస్తి శివం కర్మ సమృద్ధిరస్తు, పుత్ర సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, వేద సమృద్ధిరస్తు, గృహే ధనధాన్య సమృద్ధిరస్తు, ఇష్ట సంపదస్తు.
చూసేయండి.
ఇక్కడ ఒక నిలువే. ఐశాన్యాం బహిర్దేశే అరిష్టనమస్తు, యత్పాపం తత్ప్రతిషితమస్తు, యచ్ఛ్రేయస్వదస్తు. శుక్రాంగారక బుధ బృహస్పతి శనైశ్వర రాహుకేతు సోమ సహితాయుర్చ పురోగా సర్వే గ్రహాః ప్రీయంతాం. తిథి కరణ ముహూర్త జన్మ నక్షత్ర దేవతాః ప్రీయంతాం. ఇక్కడ 3 సార్లు నీళ్ళు వేయండి. నైరుత్యాం దిశి శామ్యంతు ఘోరాణి శామ్యంతు పాపాని శామ్యంతు యతయః. ప్రథమ కలశే శుభాన వర్ధంతాం. శివార్తవः సంతు, శివా భోషధయः సంతు, శివా వనస్పతయः సంతు. అహోరాత్రే శివే స్యాదాం. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు, ఉత్తరోత్తరం హరహరాభివృద్ధిరస్తు, ఉత్తరోత్తరా శుభక్రియా సంపద్యంతాం. అగ్నిపురోగాశ్చే దేవాశ్చ ప్రియంతాం, మాహేశ్వరీ పురోగా మాతరః ప్రియంతాం, ఇంద్రపురోగా మరుద్గణాः ప్రియంతాం, వశిష్ఠ పురోగార్జుగణాः ప్రియంతాం, శ్రీవిష్ణు పురోగా సర్వే దేవాశ్చ ప్రియంతాం, ఆదిత్య పురోగా సర్వే గ్రహాः ప్రియంతాం, రసికశ్చందాగస్యాచార్యా వేదా యజ్ఞాదక్షిణాశ్చ ప్రియంతాం, బ్రహ్మజ బ్రాహ్మణాశ్చ ప్రియంతాం, బ్రహ్మా విష్ణు మహేశ్వరాశ్చ ప్రియంతాం, శ్రద్ధామేధే ప్రియతాం. ప్రియతాం భగవాన్ నారాయణః, ప్రియతాం భగవాన్ పర్జన్యః, ప్రియతాం భగవాన్ స్వామి మహాసేనః, ప్రియతాం భగవాన్ పితామహః, ప్రియతాం భగవాన్ ప్రపితామహః. సత్యా ఏతాశ్చంతు పుణ్యాః కాలావాచ్యంతాం. ఉద్గాతేవ శుకనే సామగాయసి బ్రహ్మ పుత్రైవ సవనే శుశుగుంసి వృషే వాజేషు మతిరపి చ సర్వతో శుకనే భద్రమాపద విశ్వతో శుకనే పుణ్యం.
చివరికి మా ఆడపడుచుకి కూడా ఇద్దరు మనవలే.
చెప్పాను కదండి, ఇక్కడ ఐదుగురు ముత్తైదులకి భోజనం పెట్టాలన్నమాట. సరే పాపం వాళ్ళ అత్తయ్య గారు కూడా హాస్పిటల్కి వెళ్ళిపోవాలని హడావిడిలో ఉన్నారు. సరే ఆవిడతో పాటు అందరం కూర్చుని ఐదుగురు ముత్తైదులం కూర్చుని దానికి పెట్టి తర్వాత మేము కూడా తినేసామన్నమాట. నాలుగో రోజు అది ఆ రోజు అలా జరిగింది. కబుర్లు చెప్పుకుంటూ అలాగా సరదాగా దాన్ని నవ్విస్తూ అలా తినేసామన్నమాట. అయిపోయింది భోజనం. అయిపోయిన తర్వాత ఇంకా మా మరదలును మా ఆడపడుచు వాళ్ళు గిఫ్ట్లు ఇచ్చేశారు. మేము హారతి అది ఇచ్చేసేసి, అది చూసారా మా మనవడు కూడా వీడియో తీసాడనమాట. హారతి అది తీసాము, హారతి అది ఇచ్చామన్నమాట అందరమును. తర్వాత తీరుబడిగా వాళ్ళ తాతయ్య గారు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాక ఫంక్షన్ చేసుకున్నారండి. ఆ ఫంక్షన్కి నేను మీకు ఒక చిన్న వీడియో పెట్టాను కూడాను, షార్ట్ వీడియో. అప్పుడు సారీ పట్టుకెళ్ళాను, జంతికలు సున్నుండలు అవి చేసి పట్టుకెళ్ళాను, పళ్ళు అవన్నీ తీసుకెళ్ళాను. అప్పుడు ఒక చిన్న షార్ట్ వీడియో పెట్టాను, మీరు చూసే ఉంటారు, గుర్తుందో లేదో కానీ అదనమాట. ఇలాగా పిల్ల ఫంక్షన్ అయిపోయింది. సరే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, గుర్తుండట్లేదండి ఈ వీడియో అప్లోడ్ చేద్దాం అప్లోడ్ చేద్దామని, ప్రైవేట్లో ఉండిపోయింది అలాగా. సరే తర్వాత లాంగ్ వీడియోస్ ఈ మధ్య ఏమి పెట్టలేదు కదా అని చెప్పి పెడుతున్నాను. సో చూసి మా పద్ధతులు ఇలా ఉంటాయండి. అలాగే అది తను అయిన టైము ప్రకారం శాంతి నక్షత్రం అన్నమాట, అందుకోసం అని చెప్పి శాంతి కూడా చేయించామండి. నెల లోపల శాంతి కూడా చేయించాలన్నారు. చక్కగా మళ్ళీ పంతులు గారిని పిలిచి శాంతి చేసి బ్రాహ్మలకి ఏడుగురికో 8 మందో వచ్చారు, వాళ్ళందరికీ భోజనాలు కూడా పెట్టుకున్నారు చక్కగాను. ఆ తర్వాత ఫంక్షన్ చేసుకున్నారు మళ్ళీని. ఇప్పుడైతే ఒక ఐదుగురే వచ్చారు కదా. ఆ తర్వాత చూసారా, ఇగో గోరింటాకు అందరం ఫంక్షన్ రేపు అనగా అందరం గోరింటాకు మెహందీ పెట్టించుకున్నాము. పెట్టించుకుని చక్కగా ఎంజాయ్ చేసామండి. ఆ తర్వాత మళ్ళీ అది అయిన టైంకి నక్షత్రం వచ్చేలోపు శాంతి
విద్యాజ్ఞారూపైకమాపుణ్యాపుణ్యఫలప్రద శుచి హేమంత సింధూరౌ.
సకలాగమ సంతోయుక్తి సంపటమౌక్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాథ బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూపా నామరూపవర్జిత హ్రీంకారి హ్రీమతి హృదయ హేయోగా
చేయాలన్నారని వాళ్ళ నాన్న వాళ్ళు కూర్చుని, వాళ్ళ అమ్మ నాన్న కూర్చుని శాంతి హోమం చేసి శాంతి చేసుకున్నారు. హోమాలు అవి చేశారండి, జపాలు హోమాలు చేశారు.
వేరే ఏం కాదండి, మా యొక్క రిచువల్స్ ఎలా ఉంటాయి అనేది తెలియచేయడం కోసమే చేస్తున్నానండి, చూపిస్తున్నానండి.
రాజరాజార్చిత రాజ్య రమ్యా రాజీవలోచన రంజని జనమణిరస్య రణకింకిణమేఖల రమా రాగేంద్రవన రతిరూపారతి ప్రియ రక్షాకరి రాక్షసి రామ రమణలంపట కామ్యా కామకలాల వాగదం కుసుమ ప్రియ కళ్యాణి జగతి కందా కరుణారససాగర
అంతకన్నా ఏం కాదు. మా ఇళ్ళలో ఇలా చేస్తాము అని ఒక
కళావతి కళాలాప కాంతా కాదంబరీ ప్రియా
పద్ధతి ఇలా ఉంటుంది మా ఇళ్ళల్లో అని చెప్పడానికి మాత్రమే
వరదా
వరదావామనయన వారుణే విజయఫల
ఇలా చేస్తున్నానండి, చూపిస్తున్నాను.
విశ్వాధికా వేద వేద్య విద్యాధర నివాసిని విధాత్రి జనని విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రసి క్షేత్ర క్షేత్రజ్ఞమారిణి క్షయవర్ధి వినిర్ముక్త క్షేత్రవార సమర్చిత విజయా విమలా వంద్యా వందా జనవత్సల వాగ్వాదిని వాంకేశి బ్రహ్మమండలవాసిని భక్తిమత్కల్పలతికా పశుపాశ విమోచని
సో ఇందులో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి. చివర్లో పిల్లకి స్నానం, ఆ హోమము అభిషేకం చేసిన నీళ్ళు ఉంటాయి కదండి,
సంహృతాశేష పాశాంగా సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమరాక్రాంతిక తరుణీతాపశీలాధ్యాత్మ మధ్యాతమోపహ తత్సత్ఫల రక్షార్థ స్వరూపిణి స్వాత్మానందల దేవర బ్రహ్మాద్యానంద సంతతి పరా ప్రత్యక్ష రూపా పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూపా భక్తిమాన్ సహస్రిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞా కామపూజిత శృంగార సంపూర్ణ జయాజారంధ్రస్థిత కోడ్యానపేటప్రియ బిందుమండలవాసిని అథో యాగక్రమారాధ్య సత్పురర్పిత సత్యప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగదేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిక నిత్య కరుణా నిరుపమా సుఖమాన సుఖదాయిని నిత్యా షోడశికారూపా శ్రీకంఠ ప్రసిదీరిణి ప్రభావతి ప్రభారూపా ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృత వ్యక్త వ్యక్తా వ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ్వరి లాకముదా కోమలి.
ఏదైతే కలశంలో కలశాలు 3 కలశాలు పెట్టి అమ్మవారికి ఇంకా ఎవరో ఇద్దరు అమ్మాయిలు చేశారండి. ఆ కలశాల నీళ్ళు ఆ పిల్లకి నెత్తి మీద నుంచి పోస్తారటండి. అంటే మాకు దానికి అలాంటివి ఏమి లేవు కాబట్టి మాకు తెలీదు. నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. సాయంత్రం అయితే ఏం చేస్తారు అనుకున్నాను. అమ్మాయి అయ్యే టైంని బట్టి గ్రహదోషాలు ఏమైనా ఉంటే, నక్షత్ర దోషాలు, గ్రహదోషాలు ఏమైనా ఉంటే జపము ఇలాంటివన్నీ చేస్తారనమాట పిల్లకి బాగుండడానికి ఫ్యూచర్లో. అందుకోసం అని చెప్పి చేశారనమాట. చాలా బాగా చేశారు. హోమం అది చాలాసేపు ఉందండి, అందుకని నేను అదంతా చూపించలేదు.
ఓం
చాలా పెద్ద వీడియో, లెంగ్త్ వీడియో అయిపోతుందని. ఆ తర్వాత బ్రాహ్మలందరికీ కూడా భోజనాలు పెట్టుకున్నారు. వచ్చిన బ్రాహ్మలందరూ కూడా జపం అది చేశారు అమ్మాయి పేరు మీద. చేసిన వాళ్ళందరికీ కూడా చక్కగా భోజనాలు పెట్టారు. ఆ తర్వాత ఆ పిల్ల మనవరాలకి ఏదైతే కలశాలు నీళ్ళు ఉన్నాయో ఆ నీళ్ళతోటి అమ్మాయికి స్నానం చేయించారనమాట.
నమస్కారం చేసుకోవాలి. వాయుశాంతిరాదిత్యశాంతి చంద్రమా శాంతి నక్షత్రాణి శాంతిరాపశాంతిరోషధయ శాంతిర్వనస్పతయ శాంతి.
ఆ పిల్ల చలికి వణికిపోయిందండి, చల్లగా ఉన్నాయి, చలికి వణికిపోయింది పిల్ల. ఆ తర్వాత వాళ్ళ కమ్యూనిటీలోనే ఫంక్షన్ హాల్, క్లబ్ హౌస్ ఉంటుంది కదండి, అందులో ఫంక్షన్ అరేంజ్ చేశారు. చాలా చాలా బాగా చేశారండి. చాలా బాగా డెకరేషన్ అది కూడా చాలా బాగా చేశారు. అది ఫ్రెండ్స్, మా చుట్టాలందరూ వచ్చారు. అంటే వాళ్ళ నానమ్మ సైడ్ వాళ్ళు వచ్చారనమాట. చూసారా బొమ్మలు అవన్నీ కూడా భలే అరేంజ్ చేశారండి. మా అమ్మాయి మా అల్లుడు వాళ్ళ సెలెక్షన్ అనమాట అదంతాను. మేకప్ కూడా చాలా బాగా చేయించారు అమ్మాయికి, చాలా బాగుంది డెకరేషన్ అది కూడా. నేను తీసుకెళ్ళిన సారీ పళ్ళు అవి ఏమో అలా డెకరేషన్ చేశారు.
చాలా బాగుందండి. సో అది ఫ్రెండ్స్, మా ఎప్పుడూ లేనిది మా మావయ్య గారు అసలు ఎక్కడికి రారు. అలాంటిది మా చిన్న మావయ్య గారు 85 ఏళ్ల వయసు ఆయనండి. ఆయన వచ్చారు చక్కగాను, అసలు ఎక్కడికి రారు, అలాంటిది ఆయన వచ్చారు, పిల్లని ఆశీర్వదించారనమాట. ఇక్కడ మా మనవరాళ్ళు ఇద్దరు కూడా ఒక వీడియో, రెండు వీడియోలు చేశానండి. పిల్లలు ఇద్దరు పాడుతున్నారు. మా చిన్న మనవరాలు పెద్ద మనవరాలు ఇద్దరు పాటలు పాడుతున్నారు. మా చుట్టాలు వీళ్ళు పాటలు పాడతారు, సంగీతం నేర్చుకుంటున్నారని తెలిసి దగ్గర కూర్చోపెట్టుకుని పాడించుకుంటున్నారనమాట. అయితే ఇద్దరు కలిసి పాడుతున్నారు. ఒక వీడియో మిస్ అయింది, కొంచెమే ఉంది పాట, అందుకోసం అని చెప్పి ఉన్నదే పెట్టానండి. భోజనాలు జరుగుతున్నాయి కంటిన్యూషన్లో. అది ఫ్రెండ్స్, ఇలా జరిగింది ఫంక్షను. తప్పుగా ఎవరు అనుకోకండి ఇలా పెట్టానని, ఓకేనా ఫ్రెండ్స్? మీలో ఎలా చేస్తారు ఎవరైనా సరే కామెంట్ పెట్టండి, బ్యాడ్గా మాత్రం పెట్టద్దు ప్లీజ్, దయచేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత అంతా కూడా ఫోటో సెషన్ నడిచిందండి చుట్టాలతోటి. అంతవరకే చాలా చాలా బాగా జరిగింది ఫంక్షన్ అంతాను. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. నిజానికి ఇవాళ రేపు ఇలాంటివి ఎవరు పాటించట్లేదు, కానీ ఏంటంటే మా అమ్మాయికి మా అల్లుడు గారికి కూడా సరదా అండి, అందుకోసమని ఈ ఫంక్షన్ చేశారనమాట. సాధారణంగా అయితే అసలు బయట కూడా తెలియనియట్లేదు ఇవాళ రేపు రోజులు బాగుండట్లేదని. అది ఫ్రెండ్స్.
మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు, శుభమంగళమని పాడరే మన గణనాథునకు.